నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా, సొరకాయ అలాగే మునక్కాడతో చక్కగా గ్రేవీగా ఉండే పులుసు కూర. చాలామంది పులుసు కూరలు అంటే ఇష్టపడరండి, అందరూ ఫ్రైలకే ఎక్కువగా ఇష్టపడతారు లేదా కలగలుపు కూరగా ఇష్టపడతారు. కానీ ఇలా ట్రై చేయండి, ఎంత ఎండలుగా ఉన్నా కూడా ఇలా ట్రై చేసుకున్నప్పుడైతే నోటికి చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైలతో తినలేని వాళ్ళందరూ కూడా ఇలా చేసుకుంటే మాత్రం రైస్తో చక్కగా తినగలుగుతారు. చూసారు కదా ఎంత క్రీమీగా చక్కగా వచ్చేసిందో. కొంచెం చింతపండు అలాగే టమాటో ప్యూరీతో ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఈరోజైతే ఇక్కడ సొరకాయ మునక్కాడ పులుసు కూర అండి. దీనికోసం అయితే మునక్కాడలు రెండు తీసుకున్నాను. సొరకాయ వచ్చేసి చిన్నది పావు కేజీ కన్నా కొంచెం పెద్దగా ఉన్నది తీసుకున్నానండి. ఈ మొత్తం తొక్క తీసేసి ఇలా మధ్యలో ఉన్న గింజలు కూడా తీసేసి ఇంత ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి ఉల్లిపాయ పెద్దది ఒకటి, పచ్చిమిరపకాయలు మూడు తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకున్నాను. ఇందులోకి టమాటాలు కట్ చేసుకున్నానండి. ఇది మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. టమాటో ఇక్కడ పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకున్నాను నేను, మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ టమాటో ప్యూరీ లాగా చేసుకున్నాను, పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకున్నాను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా తాలింపు గింజల్లోనే కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇక్కడంతా సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు ఉల్లిపాయలు రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు కూడా వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఐదు నిమిషాలు ఉంచుతున్నానండి. ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఉల్లిపాయలు చూడండి చక్కగా సాఫ్ట్గా అయిపోయినాయి, మునక్కాడ కూడా సాఫ్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నాను కదా, అది మొత్తం కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ ఇందులోనే ఇప్పుడు పసుపు అలాగే కళ్ళుప్పు వేసేసుకుంటున్నాను. మీరు మెత్తటి ఉప్పునైనా వేసుకోవచ్చండి. ఒకసారి కలుపుతున్నాను మొత్తం. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను, లో ఫ్లేమ్లో నుంచి. ఇందులోనే కారం కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు మూత పెట్టి సొరకాయ ముక్క సాఫ్ట్గా వచ్చే వరకు కూడా ఉంచాలండి. లో ఫ్లేమ్లోంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇక్కడ మూత తీస్తున్నానండి. నేనైతే పది నిమిషాల పాటు ఉంచాను ఇలాగే. చూడండి, సాఫ్ట్గా వచ్చేసింది సొరకాయ ముక్క కూడా కట్ అవుతుంది. ఇప్పుడు నేను ఇందులోకి చింతపండు పులుసు పిండుతున్నాను. చింతపండు పులుసు పిండబోయే ముందే ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి. మీరు బెల్లం వేసుకునేటట్టయితే ధనియాల పొడిని స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు పిండుకుంటున్నాను. ఇక్కడైతే చిక్కగా చింతపండు పులుసు పిండుకున్నానండి. ఇవి మొత్తం కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ సొరకాయ పులుసు అనేది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. అలా అని రైస్లో కలవకుండా ఉండదండి, చక్కగా కలుస్తుంది. ఒక పావు కప్ వరకు వాటర్ వేస్తున్నాను. హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉంచుతున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, ఐదు నిమిషాల తర్వాత కొంచెం చిక్కబడిందండి ఇక్కడ పులుసు కూర అయితే. నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందే ఇందులోకి కొంచెంగా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే మూత పెట్టేసి ఉంచుతున్నాను. చూసారు కదా, సొరకాయ అలాగే మునక్కాడతో పులుసు కూర మరి చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. రైస్లో కూడా చాలా బాగా కలుస్తుంది. రెగ్యులర్గా సొరకాయ పాలకూర లేదంటే సొరకాయ ఇగురు ఎలా చేస్తాం కదా, కానీ ఈ విధంగా ట్రై చేయండి మునక్కాడలతో, చాలా చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.